పంట పొలంలోది, వరి పొలంలో మట్టి.
ఎక్కడ తెప్పించారు?
ఇలా నీళ్లు పడిన తర్వాత ఏమవుతుందంటే దీనికి జీవం అనేటువంటిది వస్తుంది. ఈ జీవం వచ్చిన తర్వాత మనం ఏ విత్తనం పెట్టినా సరే ఈ మట్టిలో అది మొలకెత్తడానికి ఆస్కారం ఉంటుంది. అయితే ఈ విధంగా అమ్మాయిలు చేయడం వల్ల ఏమవుతుందంటే అమ్మాయిలు చేయడానికి ఎందుకు పెట్టారంటే యుక్త వయసుకు వచ్చినటువంటి అమ్మాయిలు,
రండి నాన్న.
ఆయన ఉన్నారు
బాలలు, వాళ్ళకి మంచి భర్త లభించాలి, మంచి
మేడం. అది ఉండాలంటే ఏం చేయాలండి?
మంచి
వీటిని దొంతలుగా అనమాట. అమ్మాయిలు ఏంటంటే వాళ్ళు చాలా బతుకమ్మ ముందు రోజు, ఈ రోజు ఈ రోజు చేసే కార్యక్రమం యుక్త వయసుకు వచ్చిన పిల్లలు, యుక్త వయసుకు వచ్చిన పిల్లలు కావచ్చు, బాల బాలికలు రేపటి కాబోయేటువంటి వాళ్ళు కావచ్చు, మీరే చేసి
ఈరోజు చేసేది. మీరే చేసేది, మీరే చేసేది. అందుకే మ్యామ్ చెప్తుంది వినండి.
బాగుంది, ఇంట్రెస్టింగ్ ఉంది మ్యామ్.
చెప్పిన ఇంటి వాళ్ళకి.
ఇట్లా చేసి
నో మ్యామ్, ఇది
ఇదేంటంటే మనం వినాయకులను ఏ విధంగా అయితే చేస్తామో కొంచెం వినాయకులను చేసి కొంచెం ఇందులో వేసుకున్నాం. వినాయకులను ఏ విధంగా అయితే చేసి మనం చెరువులలో నదులలో వీటిలలో వేస్తే మనకి ఆ చెరువులో గట్టి పడుతుంది కదా, కట్ట గట్టి పడుతుంది, తెగదు అని చెప్పేసి
అవును అవును.
అవునవును.
అనుకుంటాం కదా. ఇప్పుడు వర్షాలు బాగా వచ్చి నిండుగా నీళ్ళు ఉండి తెగిపోయే అవకాశం ఉంటుంది.
మ్యామ్ చాలా మ్యామ్.
దానిలో కూడా ఈ మట్టిని ఇప్పుడు చాలా చాలా
ఇటు రానా, ఇటు రండి, ఇటు నిలబడదు రండి, ఇటు రానా, ఇటు రానా, ఇటు నిల్చో. అరే ఇంకా ఇంటర్ అమ్మాయి వాళ్ళ, ఇంటర్ వాళ్ళ మ్యామ్ అది ఎక్స్ప్లెయిన్ చేసారు, మీరు తెలుసుకుంటారు కదా సంబంధించిన. మేడం ఇప్పుడు ఇది రెడీ చేసారు కదా, ఆడుకున్న తర్వాత ఏం చేయాలి?
నీళ్ళల్లో నిమజ్జనం చేయాలి.
నీళ్ళలో వేయాలి. ఏం చేయాలంట, ఏం చేయాలి?
నిమజ్జనం చేయాలి.
ఇప్పుడు అదే కదా చెప్పింది,
నేను అట్లా అనట్లే, ఇది తీసుకెళ్ళొచ్చా అంటున్నా.
నీళ్ళల్లో నిమజ్జనం చేస్తాం కదా, చేయడం వల్ల లాభం ఏంటో కూడా చెప్పాను ఇప్పుడు.
నీళ్ళల్లో నిమజ్జనం చేస్తాము.
ఏ విధంగా అయితే
బొడ్డెమ్మని వేసేది అన్నట్టు.
మీరు
ఎన్ని చేస్తారు?
ఇది ఎవరు చేస్తారంటే అమ్మాయిలు.
దొంతలు అట్లా బతుకమ్మ మనకి ఇట్లా మోడల్ రౌండ్ త్రికోణాకృతిలో మన శ్రీచక్రం కూడా అట్నే ఉంటది
5. అవునా, త్రికోణాకారంలో. ఓకే ఓకే. అవును అవునవును
అవునవును.
కానీ మనకి పలక మీద బొమ్మలాగా వేసేసరికి ఏదన్నా మీరు హైట్ ఉండదు అనుకుంటారేమో, అది హైటే ఉంటది.
అవును. అవును అవును
హైట్ కూడా అమ్ముతారు.
మేడం శ్రీచక్రం హైటే ఉంటుంది మేడం, చూసాను.
ఉంటది. కొందరు రాగి రేకుల మీద, ఇత్తడి రేకుల మీద వేసుకుంటారుగా, అయితే దాన్ని అట్లా అనుకుంటారు, కానీ
అది మామూలుగా ముగ్గులాగా వేస్తారు కాబట్టి తాటి ఉంటుంది, హైట్
అవును.
యాక్చువల్గా ఇట్లనే ఉంటది.
ఉంటుంది. అవును, హైట్ ఉంటుంది.
దీని మీద వెంపల చెట్టు పెడతాం.
వెంపల చెట్టు రేపు బతుకమ్మకి.
రేపా?
మేడం వాళ్ళు ఉన్నారు, మేడం వాళ్ళు ఎక్కడ ఉన్నారో.
ఇది బొడ్డెమ్మ కదా, బొడ్డెమ్మలో వెంపల చెట్టు ఉండదు ఇక.
అయితే ఇది రెడీ చేసి అమ్మాయిలంతా
దీన్ని
ఆడ
ముత్తైదులు
బతుకమ్మ లాగా, దీన్ని
పెట్టుకొని బతుకమ్మలాగా.
వచ్చి పెట్టి పూజలు చేస్తుంటారు కదా.
బొడ్డెమ్మ అంటారు. అది
నిన్న నేను ఈవినింగ్ టీవీలో చూసిన, ఇది టీవీలో వచ్చింది. ఏంటి నేను వినడం కూడా చూడడం కూడా నిన్ననే మేడం, టీవీలో చూడడం.
అవునా?
ఇప్పుడు మీది ప్రాక్టికల్.
నాన్న ఇంటర్ వాళ్ళు ఇంకా రాకపోయారా?
మేము చదవడమే కానీ ఇట్లా ప్రాక్టికల్ చేయలే మేడం.
మెయిన్ మీకే యుక్త వయసులో ఉన్న అమ్మాయిలకి ఇంపార్టెంట్ అండి తెలుసుకోవడం.
చెయ్యాలి, చెయ్యాలి.
చేయలే, ప్రాక్టికల్ చేయలే.
ఇంటర్ వాళ్ళని రమ్మన పేరు ఇంకా ఇంకా చాలా మంది మీకు అందరికి తెలిసి ఉంటుంది కదా.
మనకెప్పుడు సంవత్సరానికి ఒకసారి వస్తుంది.
దాని ప్రత్యేకత ఏంటి?
తెలుసుకోవాలి, చెయ్యాలి. ఇప్పుడు అట్లాంటి పెద్దోళ్ళు ఉంటారు.
అమ్మాయిలు చేసేది అన్నట్టు యుక్త వయసులో ఉన్న అమ్మాయిలు.
ఏంటిది మ్యామ్ అసలు అది?
ఇప్పుడు ఈ బొడ్డెమ్మని బాలలు, పెళ్లి కానటువంటి పిల్లలు,
బొడ్డెమ్మ.
పిల్లలు,
పెళ్లి కాని పిల్లలు, అదే కొన్ని రాష్ట్రాల్లో అయితే అట్ల తద్దే అని అట్లా చేసుకొని ఉయ్యాలలుగి చేస్తారు.
చేస్తారు.
ఆడపిల్లలు.
ఆడపిల్లలు చేస్తారు, కేవలం ఆడపిల్లలు. కొన్ని కొన్ని రాష్ట్రాల్లో ఓనం ఉంటుంది, కొన్ని జాతులలో తీజ్ పండుగ ఉంటుంది, అమ్మాయిల వరకే చేస్తారు.
అవును.
చేస్తారు వీళ్ళు, తీసి పండుగ చేస్తారు.
ఇవన్నీ మనకి హిందువులలో ఇక్కడ కూడా మనకి బొడ్డెమ్మ అనేటువంటిది ఆడపిల్లలు మాత్రమే చేసుకొని పెళ్లి కాని పిల్లలు పాడుకునేటువంటి ఆచారం మనకు కూడా ఉంది. అయితే ఎందుకు తగ్గిపోయింది? ఎందుకు తగ్గిపోయింది ఇదంటే మన పాలనాధికారులు, మన తర్వాత ముస్లింల పాలన, ఆ తర్వాత క్రిస్టియన్స్, క్రైస్తవులు అక్కడి నుంచి వచ్చారు కదా, వాళ్ళు యుక్త వయసు ఉన్నటువంటి పిల్లలు ఆటలు ఆడుతుంటే చూసి వాళ్ళని తీసుకుపోయేసి రకరకాలైన పద్ధతిలో వాడుకొని వదిలేసేటువంటి, చంపేసేటువంటి ఆ పద్ధతి వచ్చిన తర్వాత రాజపుత్రుల కాలం నుంచి మనకి ముసుగు వేసుకొని స్త్రీలు నడిచేటువంటి కాలము, తల్లిదండ్రులు కూడా అమ్మాయిలని పిల్లల్ని దాచిపెట్టి ఉండేటువంటి కాలం వచ్చింది.
అవును, అప్పట్లో పాత సినిమాలు
అలా
ఇప్పుడు
వస్తున్నాయి.
వచ్చినటువంటి
సినిమాలో మొన్న చూపించారు కదా.
అవును.
అలాంటి స్థితిలో ఏమైందంటే ఇది మరుగున పడిపోయింది. అమ్మాయిలు బయటికి రావడం అనేది మన తెలంగాణలో మరుగున పడిపోయింది. మరుగున పడిపోవడం వల్ల చాలా మందికి తెలియకుండా అయిపోయింది. యాక్చువల్గా 9 రోజుల బతుకమ్మకు ముందు బాలబాలికలు చేసుకునేటువంటి పండుగ.
మేడం ఇది చూడండి.
ఈ పండుగని పిల్లలు చాలా సంతోషంగా చేసుకోవాలన్నట్టు.
అక్క తీయ టీచర్స్ వాళ్ళని.
దీన్ని మనం ఎర్రమట్టితో పైన అలుకోవచ్చు, ఆవు పేడతో అలుకోవచ్చు. మన దగ్గర ఏం లేనప్పుడు ఆడమట్టి కొంచెం ముగ్గులు పసుపు.
లక్ష్మీ
ఇదేం చేయాలంటే ఇప్పుడు ఇట్లా రౌండ్ ఉంది కదా, మధ్యలో గుంట పెట్టేసి ఇట్లా గిన్నెలాగా చేయి.
హోల్ హోల్ మేడం మళ్ళీ ఇదే ప్రాసెస్ రేపు ఇంట్లో వేయాలి.
రేపు మా ఇంట్లో ఇయ్యాలనే కదా ఇది లాస్ట్.
రేపు లేదు.
రేపేం బాలికలు ఉన్న చోటనే వీళ్ళే ఎగరాలి.
అంతేనా? ఓహో, వాళ్ళు చేయాలి. ఓకే ఓకే.
ఇప్పుడు వీళ్ళకు డ్యాన్స్ బొడ్డెమ్మ అంటారు నాన్న. వీళ్ళని ఏమనాలి?
బొడ్డెమ్మ.
బొడ్డెమ్మ బాలికలు చేసుకునేటువంటిది.
మెయిన్గా మీరు చేసే తంతు అన్నట్టు ఇది.
ఇప్పుడు నీలాగా అందంగా ఉండాలి.
నీకంటే అందంగా చేసిన నేనేమనుకోను. మనం ఏ ఏ రకాల మట్టి తీసుకోవచ్చు?
బంకమట్టి ఎక్కడ దొరికితే
బంకమట్టి పొలాలలో,
పొలాల్లో, చెరువులో దొరుకుతుంది.
చెరువులో కూడా దొరుకుతుంది.
చెరువులో ఎక్కువ
పొలాలలో దొరుకుతాం.
పొలాలలో వేరే ఉంటుంది కదా, అది ఎర్ర మట్టి.
ఇదే ఉంటది, ఇట్లాంటివి కూడా
కుండలు
ఇదే ఉంటది అని మేడం, దాంట్లో లోపల గడ్డి
ఉంటాయి.
ఇది పొలం కదా,
ఉంటుంది.
పొలంలో ఉంటుంది.
అంటే మనకి ఇంతకుముందు అడవులు బాగా ఉండేవి. నీరు ఎక్కడి నుంచి వచ్చేది? కొండ కోణాల్లో నుంచి, నది గుట్టలలో పర్వతాల్లో పుట్టినటువంటి నది గంగా, గోదావరి, కృష్ణ అన్నీ కూడా అడవుల మధ్య నుంచి వస్తూ ఆ అడవుల్లో ఉన్నటువంటి ఆ నీళ్ళల్లో పడితే ఆ నీళ్ళల్లో ఉన్నటువంటి చెడు అంతా కూడా వీటి సారం వల్ల, ఈ ఆకులు, పూల, కాయలు, వేర్ల రసాల యొక్క సారం వల్ల అవి పరిశుభ్రతను సంతరించుకొని మంచి విలువలు కలిగినటువంటి వాటిల్లో రకరకాల విటమిన్స్, మినరల్స్ ఉంటాయి కదా, వాటన్నిటిని కూర్చుకొని మన దగ్గరికి కాలువల రూపంలో వచ్చేస్తుంది అనమాట.
కింద కూర్చొని అక్క నిలబడి అక్క చూపిస్తున్నావు. దాంట్లో నువ్వు పడుతున్నావు, ఇలా అలాగే హ్యాపీ బర్త్డే.
వచ్చేసి మన పంటల్ని బాగా పండించడానికి ఆ నీరు ఉపయోగపడుతుంది.
ఉపయోగపడుతుంది.
మామూలుగా పుట్టిన నీరు ఒక్కటే కాదు అది, దాంట్లో రకరకాలైనటువంటి సజీవమైనటువంటి శక్తులు కలిపి పోషించినటువంటి నీరు. అట్లా ఇప్పుడు అదే ప్రాసెస్లో మనం వినియోగించుకున్న తర్వాత కూడా వీటికి ఇప్పుడు మనం బొమ్మలు పూలను పెడతాం కదా వీటికి. ఇప్పుడు ఈ మట్టికి దీంతో పాటు మనం దీన్ని అక్కడ వేసిన తర్వాత వీటికి పెట్టినటువంటి పూలు కూడా మనకు రోజువారీ నిత్యావసరాల్లో ఉపయోగపడేటువంటి పూలు. కాకర, పొట్ల, బీర, గుమ్మడి, ఇలా రకరకాలైనటువంటి పూలు, చామంతి, బంతి, ఇట్లాంటి వివిధ రకాలైనటువంటి పూలను వినియోగించుకుని మనం బతుకమ్మకి ఇళ్ళల్లో అప్పుడు అందరూ ఇళ్ళల్లో పెంచుకునేటువంటి వాళ్ళు కదా, వాటి ద్వారా బతుకమ్మ అనేటువంటిది చేసుకునేవాళ్ళు, బొడ్డెమ్మ అనేటువంటిది చేసుకునేవాళ్ళు. ఈ పుష్పాలలో ఉన్నటువంటి ఔషధ గుణాలన్నింటినీ కూడా మనం నీళ్ళల్లో వేసినప్పుడు ఆ నీళ్ళల్లో అప్పటి వరకు వర్షాలు వచ్చి రకరకాలైనటువంటి చెత్త చెదారం పనికిరాని కూడా వస్తాయి కదా మంచితో పాటు, ఆ పనికిరాని వాటన్నిటిని శుభ్రం చేసేస్తాయి అన్నమాట. ఇప్పుడు మనం వేసినటువంటి పూలు కావచ్చు, మనం వేసినటువంటి ఆకులు, రకరకాలైనటువంటి వేస్తాం కదా అవన్నీ. ఇప్పుడు దీన్ని ఏ విధంగా చేయాలంటే రెండు చెక్కలు ఉన్నటువంటి పీట దాన్ని అలంకరించి దాని మీద చేయాలి, చెక్క పీట మీద. ఇంత లోతు కొద్దు దాన్ని, అంత చిన్న వద్దు, రెండింటికి మిడిల్ ఉండేటట్టు చేయాలి.
అబ్బా, ఇప్పుడు అన్నావుగా ఆడపిల్లలు మాకు అన్ని పనులు వస్తాయని.
ఇప్పుడు నాన్న బంగారు తల్లి ఒక్కొక్కరు ఒకరు వచ్చేసి ఇట్లా
సెకండ్ ఇయర్ సిఈసి వాళ్ళని ఫైనల్
కింది వరుసలో ఒక పిండి బొట్టన్నా ఒక పసుపు బొట్టన్నా పెట్టెళ్ళండి.
మీకు మంచిగా చదువుకోవాలి, మంచి జాబ్ రావాలి అని.
ఇట్లా ఇగో ఇట్లా ఇట్లా పెడతారు
పట్టుకో సిరి, నేను పెడతా.
మీ అన్ని
కదా, ఇగో ఇట్లా ఇట్లా పెట్టండి.
సిరి ఇది పట్టుకో,
దూరం దూరంగా పెట్టండి, దూరంగా,
వీడియోది.
అందరికి పెట్టి వెళ్తా ఉన్నాను.
ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి. నాన్న రాని రవి
ఇంకా పైన ఇంకా స్టెప్స్ ఉన్నాయి.
కిందిది అయిపోనీయండి, కిందిది అయిపోనీయండి.
నాన్న కిందిది కంప్లీట్ అయినాక
కిందిది అయిపోయినాక మిగతా పిల్లలు మళ్ళీ పెడుతుంది. పెట్టండి.
అక్క వాళ్ళు పెట్టండి, మీరు పక్క జరగండి అక్క వాళ్ళు పెట్టండి. మీకోసమే మేడం ప్రత్యేకంగా చేశారు. మంచిగా మొక్కుకొని బొట్టు పెట్టండి, అలంకరణ చేయండి అమ్మవారు. అరే అందరు పెట్టండి నాన్న బొట్లు, అలంకరణ అందరు.
పెట్టినాక అటువైపు వెళ్ళి పెట్టండి.
పిండి బొట్టు, కుంకుమ,
ఇక్కడ నుంచి అటువైపు పెడితే మంచిగా రాదు.
జరగండి జరగండి.
కుంకుమ లేదుగా మేడం.
అందుకో
మంచిగా పెట్టండి, నీట్గా నీట్గా
లైట్ లైట్ కంటియండి, అట్లా కింద పోసేటట్టు పెడతారు నాన్న.
నీట్గా పెట్టండి.
కొంచెమే తీసి ఫ్లవర్ ఇస్తా చెప్తా ఒక్కొక్కరు. మేడం
టీచర్
మంచిగా అలంకరించి బొట్టు మంచి ఇట్లా నీట్గా రావాలి.
మేడం మీరు
పెట్టండి.
పూలమ్మ పెట్టరాదు,
ఇటు నుంచి
అటు నుంచి దాన్ని
నా పక్క నుంచి రా.
గులాబీ ఫ్లవర్ పెట్టిన.
ఇక ఏ బాగా తీయద్దా.
నేను నిన్న ఈవినింగ్ టీవీలో చూసిన మేడం, ఇలాంటివి కూడా మేము ఎప్పుడు ఇది పార్టిసిపేషన్ చేయలే. నిజం రా, నాకు కూడా తెలియదు. ఈ బొడ్డెమ్మ అంటే వినడం తప్పితే ఇట్లా ప్రిపేర్ చేసి ఇట్లా చేయడం అయితే ఇంకా
మామూలుగా మనం ఎప్పుడు బతుకమ్మనే వేడుస్తున్నాం కానీ బతుకమ్మనేమో మనం తీసుకుంటాము, పిల్లల కోసం ఇది చేయాలన్నమాట, కన్న పిల్లలు.
బతుకమ్మని చేస్తాం, గౌరమ్మని చేస్తాం. ఆహా లేదు నాన్న, ఇది రెడీ చేసి పూజ చేసుకొని మళ్ళీ బతుకమ్మని ఎట్లయితే నిమజ్జనం చేస్తామో ఇది కూడా గంగమ్మ ఒడిలోకి పంపిస్తాం, చేరుస్తాం.
ఇంకొకరు రండి, ఇంకా ఇంట్రెస్ట్.
మరి తెలుసా అమ్మవారు
నాకు ఇయ్యండి మ్యామ్. మ్యామ్.
అమ్మవారు మంచి చదువుకోవాలి.
ఇంకొకరు ఎవరన్నా? నాన్న ఇది పెట్టే వరకు తీసి కట్ చేయండి, మళ్ళీ తర్వాత తీసేయండి.
వెనకాల
మీరు పెడతారా? పాప
అటు నుంచే ఉందిరా.
అరే నువ్వు రా, లేకుంటే ఇటు నుంచి వస్తావా? నీకు ఆ నుంచి వీలు ఉంటుందా పెట్టడానికి? ఇగో ఇట్లా పెడదురా, పెట్టేసి అట్లా కూర్చో. ఓకే.
నేను ముగ్గులు వేసిన వాళ్ళని ముగ్గులు తెమ్మన్నా తెచ్చిరారా?
లేదు కాదు, కానీ ఇంకా అది ఉలికి పాటు వచ్చేస్తుంది అంతే.
ఇవి ముగ్గులు అక్కడ ముగ్గులు అది రౌండ్ ఎల్లో కలర్ రౌండ్
ఇంకా అయ్యగారు కూడా చెయ్యేసి కట్టేస్తారు. అంటే అమ్మవారు వస్తారంట అందులోకి, అస్సలు లేవట్లేదు.
భలే సన్నగా వస్తుందబ్బా నీకు.
నువ్వు ముగ్గులేయవా ఇంటి దగ్గర?
మాకు రావట్లేదు.
నువ్వేవా
నారేయకుండా నేనే వేసుకుంటా.
మరి? మరి
పిల్లలే నేను ముగ్గులు.
మాకు త్వరగా ఏమంటారు ప్రమోషన్ రావాలి అంటే అమ్మమ్మ నేను అనేది పూనమ్మ నీకు ఆల్రెడీ వచ్చింది.
అమ్మమ్మ అయింది, నానమ్మ అయింది.
అయితే ఏమైతుందిరా? చాలు చాలు ఉంటురా. ఒత్తులు తేలేదు కదా, ఒత్తులు తీసుకురా. ఆయిల్ ఎవరు తెచ్చింది? ఒత్తులు ఇవి ప్రసాదాలు, అవి ఆవినే దీపాలు బొడ్డమ్మ కాడికి, బొడ్డమ్మ చుట్టూ పెట్టడానికి. ఇది నివాలి మంగళహారతి. మేడం మీరు ఒకటి పెట్టండి. చిన్నారి ఇందాక పిండి ముద్దలు చేసిన వాళ్ళు ఎవరు? నాన్న దీపాలు చేసుకొచ్చారు కదా ఇందాక, ఎవరు వాళ్ళు? ఆగు నాన్న, నువ్వు ఆగు, పెట్టు. పెట్టు. ఆ కాలుతుంది నాన్న, కాలుతుంది. అగ్గి పెట్టేదా? ఎవరు ఇంకా పెట్టండి? నువ్వు పెట్టినా కదా.
తిన్నారా? వీడియో.
వస్తున్నట్టేనా?
బయటకు వెళ్ళకుండా లోకల్ లోకల్. ఏ క్లాస్ వాళ్ళకి మేడం? అది బయటకు రోడ్డుకి వెళ్ళకుండా.
మ్యామ్.
నీట్గా వస్తుందంటే ముగ్గు అనుకుంటున్నా.
మనిషి మంచి కనబడుతుందా లేకపోతే గలీజ్ కనబడుతుందా?
నాగలక్ష్మి మేడం.
మంచినే కనపడుతుంది మేడం.
ముగ్గు అనుకుంటున్నా.
గర్ల్ స్టూడెంట్స్ రావట్లే. 8th class girl students. I request principal sir also.